లడ్డు వస్తున్నాడు.
ఏంట్రా చేతిలో?
లడ్డు తెచ్చానన్నా.
బొచ్చు లడ్డా, బూందీ లడ్డా?
తిరుపతి లడ్డు అన్నా. గొడ్డలు పట్టుకొని జనాలను వణికించిన నువ్వు వణుకుతున్నావు ఏంటన్నా?
నువ్వు చేసింది వేరు, నువ్వు ప్యూర్ కాదు, లడ్డు ప్యూర్ కాదు. ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది, లడ్డు బాగుంది తీసుకో అన్నా. కళ్ళకద్దుకో, కొంచెమన్నా పాపం తగ్గుద్ది.
అది అవదమ్మా.
భలే చేస్తున్నావు అన్నా. తీర్థం అంతే, ప్రసాదం ఇంతే.
అసలు ఏం చేస్తావన్నా?
అన్న గవర్నమెంట్లో లడ్డు ఎలా ఉండేది చెప్పు?
ఆయన ప్రభుత్వము క్వాలిటీ లేదు, ఆయన ప్రభుత్వంలో ఉన్న తిరుపతి లడ్డు కూడా క్వాలిటీ లేదు. ఎందుకన్నా?
లడ్డూలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సింది జంతువుల కొవ్వు నుంచి తీసిన నెయ్యి వాడాడు రా.
ప్రతి వారం ఉపవాసం ఉండి ఆయన కొండెక్కి ఆయన దర్శనం చేసుకొని పవిత్రమైన లడ్డు తెచ్చుకుంటే దాన్ని అపవిత్రం చేస్తావా నువ్వు? పురుగుల పడి వస్తావు.
ఈవేళ నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు.
ఆయన పెద్ద మనిషే, నువ్వే పనికిమాలిన మనిషివి.
రే ఏంట్రా పక్షి ఛానల్ వచ్చింది, ఇంకే ఛానల్ రాలేదా? ఈ ఛానల్ పేరేంటి?
సిటీ కేబుల్ అన్నా.
అంత చీపా మన స్పీచ్?
నీకు ఇప్పుడు అర్థమైందా?
నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు,
నాకు మాత్రం పదివేలే ఈ పక్షి టీవీలో పనిచేసినందుకు. అది కూడా నేను ప్రభుత్వంలో పెన్షన్ లాగా లేట్ వస్తుంది శాలరీ. ఛీ. చెప్పండి సార్.
రామ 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 రామమ్మ తల్లి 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 నిన్నే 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 రా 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 చిత్తలి అమ్మా.
అన్నా అన్నా అన్నా, నువ్వు ఎప్పుడైనా సంతలో పనిచేసావన్నా?
రే ఆ డౌట్ నీకెందుకు వచ్చిందిరా?
రామ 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 రామ, కూరగాయలమ్మ కూరగాయలమ్మ, తక్కువ రేటమ్మ తక్కువ రేటమ్మ, బీరకాయలు ఐదు రూపాయలు, బెండకాయలు పది రూపాయలమ్మ ఇలా అరుతుంటేను.
వస్తా ఉంది నాకు బీపీ వస్తా ఉంది.
అన్నా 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 పోయేటట్టు ఉన్నావు, ఈ ట్యాబ్లెట్ వేసుకోనా?
ఈరోజు ఎన్నో ట్యాబ్లెట్ ఇది?
పదకొండో ట్యాబ్లెట్ అన్నా.
వాళ్ళేంటి అక్కడ?
సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉన్నట్టు ఉందన్నా, భలే మాట్లాడుతున్నారు.
ఇక నా కాలు చేతులు పట్టుకుంటున్నాయిరా వాళ్ళిద్దరు మాట్లాడుతుంటే.
వాళ్ళ ముగ్గురు చూస్తుంటే నీకేమనిపిస్తుందన్నా?
గాంధీ గారి దగ్గర మూడు కోతులను చూసినట్టుందిరా.
గాంధీ గారి దగ్గర కాదన్నా, గాడిద దగ్గర మూడు కోతులు. చెడు విను, చెడు మాట్లాడు, చెడు చూడు అని అంతా చెడే అన్నా. అన్నా వాళ్ళు ఓన్ చేసుకున్నారన్నా.
అసలు పార్టీ నాదే వాళ్ళదిరా. ఏం ఓన్ చేసుకోవడం రా? ఆ కొడాలేమో బ్యాంకులో లోన్ తీసుకొచ్చి పది లారీలు కొన్నారంట నా పేరు చెప్పి.
మీ పేరు చేతి ఇచ్చారన్నా లోను?
అసలు ప్రెస్ మీట్కి ఎవరు పంపన్నారా నా పర్మిషన్ లేకుండా?
అన్నా గట్టిగా అనమాకన్నా, వీళ్ళు కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారు.
ఒకసారి క్లోజ్లో వాళ్ళ మొఖాలు చూడరా. మ్యాన్షన్ హౌస్ ఫుల్గా దాగి అదే మొఖాలతో ప్రెస్ మీట్లో కూర్చున్నట్లేదు.
నాకైతే కొడలు బాటిల్ ఎంట తెచ్చుకొని మధ్య మధ్యలో వేస్తున్నట్టుందన్న. ఒకసారి జూమ్ వేసుకో, బాటిల్ కనపడుద్ది. వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే ఎలా ఉందో తెలుసా అన్న? నాకు తాగింది దిగడానికి వాగుతున్నట్టుందన్న.
ఎలా ఉందిరా?
ఎక్కడికి వెళ్తున్నావు అన్నా?
తిరుపతికి పాదయాత్ర చేస్తా ఉన్నారా.
పాదయాత్ర చేయడానికి ఇది ఎలక్షన్స్ కాదన్నా, తిరుపతి అనేది ఒక ఎమోషన్ అన్నా. కాలినడకన అనాలి. నీకు ఎలాగ ఎమోషన్స్ లేవనుకో.
అదేరా, కాలినడకన పోతా ఉన్నా.
అక్కడ భక్తులు కన్నెర్ర చేసి చూస్తున్నారు, నువ్వు ఎప్పుడు వస్తావా కాళ్ళు ఇరగకూడదామని.
కాలినడకనే పోతా.
పోతావు, ఇక రావు.
తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా తిరుపతికి వెళ్ళి నేను మోకరెళ్ళుతాను రా.
మోకరిల్లుతావు? చిచి, మోకరిల్లుతా అనకూడదన్నా, సాష్టాంగ నమస్కారం చేస్తా అనాలి.
అది మన వల్ల కాదురా, మోకరెళ్ళుతా.
మోకాళ్ళు ఇరక్కొడతారు,
ఇదే మాదిరిగా అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్తా.
జనాలు మీద పడి నిన్ను అరిపిస్తారు. అన్నా, మీతో పాటు భారతి గారు వస్తున్నారా?
మనం అధికారంలో ఉన్నప్పుడు రమ్మంటే రాలేదు, ఇప్పుడు రమ్మంటే విడాకులనే ఇస్తుంది కానీ ఆ మాత్రం రాదురా. ఆ మతం ఆమెదే.
అదేంటి, ఇద్దరు మొత్తం ఒకటే కదా.